ఇప్పుడు డెక్కన్ సిమెంట్స్ కు సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి Rohin Reddy కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా అండి, ఇప్పుడు మీరు అడిగినారు కదా, exactly the correct point I tell you.
అలా ఇటు రండి అన్న.
ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ. మీరు రగన్న please come here, I tell you.
మీరు చెప్పండి మీరు చెప్పండి మీరు చెప్పండి చెప్పండి మేడం, మీరు చెప్పండి.
ఎందుకనంటే సీఎంఓ సీఎంఓ నుంచి సీఎంఓ నుంచి ఆ ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
లోగో పైకి లేపన్నా, కిందకి పెట్టుకో. టీవీ నైన్.
Rohin Reddy Rohin Reddy
ఆయన ఎవరు?
సీఎం కి ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటారు.
అంతేనా? పక్కన ఉంటాడా? ఆయన వచ్చి సుమంత్ని ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే Rohin Reddy ఆఫీస్ లో సుమంత్ను Rohin Reddy కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించురు అన్నారు. సరే బెదిరించురు అంటే ఎక్స్టార్షన్ అంటే పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి Rohin Reddy ఉండాలి, అప్పుడు సీఎం Revanth Reddy కూడా ఉండాలి. కొండ మురళిని, కొండా సురేఖని డీమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు, అనవసరంగా పెట్టుకుంటున్నారు. ఇదంతా సీఎం Vem Narender Reddy అండ్ పొంగులేటి చేస్తున్నారు. నేను క్లియర్ గా చెప్తున్నాను. సీఎం ఇప్పుడు నాకు ఎక్స్టార్షన్ కేసులో వారి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి Uttam Kumar Reddy ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి, మాకు కావాలి, మేము చూడాలి అది. ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో, అప్పుడు రోహిత్ రెడ్డి కూడా పార్ట్నరే కదా, Rohin Reddy కూడా అక్కడనే ఉన్నాడు కదా, Rohin Reddy పోవాలి కదా. Rohin Reddy అంతకుముందు ఎక్కడ ఉన్నాడు? సీఎం ఆఫీస్లో ఉన్నాడు కదా. టేక్ మొత్తం అందరి డేటాలు తీద్దాం, ఫోన్లు నలుగురు అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా. సుమంత్ది, ఈయన ఎవరు, రోహిన్ రెడ్డిది, ప్లస్ డెక్కన్ సిమెంట్స్ ఉంది ఒక దగ్గరనే దొరుకుతుంది.
Rohin Reddy.
అంతకుముందు Rohin Reddy ఎక్కడ ఉన్నాడో దొరుకుతుంది.
అంటే ఇప్పుడు Konda Surekha మీద కోపం ఉంటే ఆమెను మంత్రి పదవి నుంచి తీసేయొచ్చు, ఆమెను ఇబ్బంది పెట్టొచ్చు. కానీ సుమంత్ని ఎందుకు వాళ్ళు కార్ కార్నర్ చేస్తారు?
ఇదే అండి నేను అదే చెప్తున్నా, ఎటు చేసి ఎక్స్టార్షన్ కేసు కింద తీసుకొచ్చి మా నాన్నని ఆర్మ్స్ యాక్ట్లకి ఇరికిద్దామని చూస్తున్నారు అనేది నా అభియోగం నేను అనుకుంటున్నా.
ఓకే ఓకే.
మేబీ because నేను చిన్నప్పటి నుంచి కేసులు చూసి పెరిగిన దాన్ని, నా కేసులు ఎట్లా పెడతారో నాకు తెలుసు.
Ponguleti Srinivas Reddy యొక్క హస్తం ఏమైనా ఉందా మొన్నటి వరకు?
అది మొత్తం ఆయన అండి, Ponguleti Srinivas Reddy, Vem Narender Reddy, Revanth Reddy చేస్తున్నారు. ఓకే, బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదండి.
ఉమ్.
తెలుగుదేశం మేము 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 తెలుగుదేశంలో కొట్లాడినాము, టీఆర్ఎస్లో కొట్లాడినాము, అన్నిట్లో కొట్లాడినాము. కానీ ఇట్లా సొంత సొంత పార్టీలనే మాకు ఇట్లాంటివి జరుగుతాయి అని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదండి. చాలా దురదృష్టకరం. అండ్ దీంట్లో నేను మాత్రం ముఖ్యంగా చెప్తున్నా, యాజ్ అ డాటర్గా మా నాన్న దాంట్లో దీంట్లో మా నాన్నని కానీ మా అమ్మని కానీ మా ఇప్పుడు సుమంత్ అనే అతన్ని కానీ, అతన్ని మా ఫ్యామిలీ మెంబరు వాడు వానికి కానీ ఏమైనా హాని జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్. దీంట్లో పొంగులేటి హస్తం ఉన్నది, దీంట్లో Revanth Reddy హస్తం ఉన్నది, దీంట్లో వేం Narender Reddy హస్తం ఉన్నది. వాళ్ళు ముగ్గురు బాధ్యులు అవుతారు, వాళ్ళు ముగ్గురు బాధ్యత. అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు. ఎందుకంటే Rohin Reddy సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్ గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చొని సుమంత్ని పిలుచుకున్నాడు. మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్టల్, సీఎంఏ ఇచ్చుంటాడు కదా.
ఉమ్.
ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్టల్ సీఎంఏ ఇచ్చుంటాడు కదా. మరి మా నాన్న పేరు తీసిండు అనుకోండి, హీఈస్ ఏ రిఫార్మ్డ్ నక్సలైట్ అండి. My father is a reform Naxalite, left ideology ఉన్నాడు. సో దాన్ని బేస్ చేసుకొని అంతకుముందు కేసెస్ ఉన్నాయి, they are all executed, అన్నీ అయిపోయినాయి కేసెస్. మళ్ళీ ఈ ఇట్లా కక్షపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు. ఎట్లా కొండమురళిని దొక్కాలి, వరంగల్ కొండమురళి నడవద్దు, కొండమురళి బయటికి వస్తే జనాలు వస్తారు, ఆ ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలి అని చూస్తున్నారు.
డౌన్లో లైవ్ అంటే
ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కితే ఏమొస్తుందండి? కడియం చూస్తున్నారు. ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కితే ఏమొస్తుందండి? కడియం శ్రీహరికి ఏమొస్తుంది? వీళ్ళందరికీ ఏమొస్తుంది?
వేం నరేందర్కి ఏం ఏం అవసరం మీ గురించి మీరు టార్గెట్ చేయడానికి?
మాకు వేం Narender Reddy ఆల్రెడీ అంతకు ముందు వరంగల్ ఈస్ట్ లో నించున్నారండి. వరంగల్ ఈస్ట్ మీద కన్నేసిండు ఆయన.
Okay
ఎటు చేసి కొండా సురేఖని బయటికి పంపిస్తే వరంగల్ ఈస్ట్ ఆయన సొంతం అవుతుందని చూస్తున్నాడు.
ఓకే
అది వరంగల్ ఈస్ట్ లో అంతకుముందు ఆయన నించున్నాడు, ఆయన contest చేసిండు, ఆయన ఓడిపోయిండు.
okay okay ఓకే
సో ఇప్పుడు ఆ వరంగల్ ఈస్ట్ కోసం ఆయన ట్రై చేస్తున్నాడు. లేకపోతే ఏంది డ్రామా అంతే ఏంది? ఇప్పుడు ఇప్పుడు ఏది ఎటుపోయిందండి? ఇప్పుడు ఉందా పోలీస్ ఏది?
ఇక్కడ
ఉన్నారు ఉన్నారు.
అమ్మ అడగండి ప్లీజ్, వాళ్ళని అడగండి. ఇప్పుడు నన్ను అడుగుతున్నా, నేను ఇక్కడే నేను ఇక్కడే నించుంటా, వాళ్ళని కూడా అడగండి ఎందుకు వచ్చిండు.
ఇప్పుడు మీ అమ్మగారు తీసుకెళ్ళిపోయింది కదా సుమంత్ గారిని, ఎక్కడ తీసుకెళ్ళింది ఇప్పుడు?
అంటే మీరేమో ఒక
అది తెలియదండి నాకు, అది తెలియదు ఎక్కడ తీసుకెళ్ళినా తెలియదు.
పోలీసులకు ఏమైనా అప్పగించారు?
అంటే పోలీసు వాళ్ళు తీసుకెళ్లారా, మేడం వెళ్ళారా మేడం?
ఏఐసిసి వాళ్ళకి ఏం కంప్లైంట్ చేయలేదు మీరు? మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జ్ తోటి మాట్లాడలే?
మీనాక్షి మ్యామ్కి అయితే మేము చెప్పడం జరిగిందండి. బట్ ఇట్లా ఇంతవరకు జరిగేంత వరకు అయితే చెప్పలేదు.
Okay.
Just in the Uttam Kumar Reddy గారు ఇచ్చారు ఇట్లా ఇట్లా అని చెప్పారు అని చెప్పాము. ఐజీ ఐజీ గారికి కాల్ చేస్తే చెప్పారు. Vem Narender Reddy ఏమన్నారు అని అంటే, ఒక మంత్రి చెప్తే మేము తీసుకు తీసుకోవాలి కదా అని అన్నారు. అని ఒక మంత్రి ఇంటి మీద దాడి చేయడం అనేది అయితే నేను ఎక్కడ చూడలేదు. ఒక మంత్రి ఇంటి మీద దాడి చేసి ఇంతమంది పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి తీసుకుపోవడం అనేది ఏందనేది నాకు తెలుస్తలేదు. కానీ